అందరికీ నమస్కారం. జ్యోతిష్యం ప్రకారం మృత్యు అంటే సహజ మృత్యువు, అసహజ మృత్యువు అని రెండు విధాలు. సహజ మృత్యువు సాధారణంగా వృద్ధాప్యం వలన, అంటే ఆయుష్కారణంలో ఏవైనా తీరిపోతే వచ్చే దాన్ని సహజ మృత్యువు అంటారు. తర్వాత ఏమిటంటే ఏదైనా తీవ్రమైన వ్యాధితో చనిపోయినప్పుడు కూడా సహజ మృత్యు అవుతుంది. అంటే వ్యాధులు పూర్వజన్మ కారకత్వాలు కాబట్టి ఆ విధంగా అనుకోవడానికి అవకాశం ఉంది. చివరికి ఏమిటంటే చివరి వరకు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండి తిరుగుతున్నవాడు సడన్గా ఏ వ్యాధో వచ్చి చనిపోయిన సహజ మృత్యు అవుతుంది. కారణములు కారకత్వములు అనేక రకాలుగా ఉంటాయి. రవిశనులు ఆయుష్కారకులు. ద్వితీయము అష్టమము మా మారకత్వ స్థానములు అవ్వడం వల్ల మారక అధిపతులు కూడా ఆయా స్థానాధిపతులు అవుతున్నారు. ఇంకా అనేక కారణాలు ఉన్నాయి. తెలుసుకొని మృత్యు విషయాన్ని నిర్ణయించాలి.